పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu రెండో భాగం. కథ ఎదురుచూస్తున్న ముహూర్తం. సంకలనం Vamsy. ఎదురుచూస్తున్న ముహూర్తం, పాలగుమ్మి పద్మరాజు. శాంత ఎప్పుడూ దేనికోసమో ఎదురుచూస్తూ ఉంటుంది. తక్కిన జనాభా కంటే తానొక పై తరహాకి చెందిన వ్యక్తినని ఆమె గట్టి నమ్మకం. తను చాలా అందగత్తెనని ఆమె అభిప్రాయం. కాని ఆ విషయాన్ని నలుగురికి తెలియజెప్పాలనే కుతూహలం లేకపోవడమే ఆమెలో గొప్పతనం. నిజానికి ఆమె పెద్ద అందగత్తె కాదు. నుదురు కొంచెం ఎత్తు, కళ్లల్లో ఆమెలోని ఆ వేగం ప్రతిఫలిస్తుంది. కాని ప్రశాంతమైన సహజమైన తళుకు లేదు. ముక్కు నోరు మట్టుకు అందమైనవే. పెదవులు ముఖ్యంగా ఇంకా విచ్చుకోని గులాబీ మొగ్గల్లా చిన్నగా ముద్దుగా ఉంటాయి. కాని ఆమె వైపు నలుగురూ చూస్తారు. ఆమె అనుకోకుండా ఆకర్షిస్తుంది. కుటుంబంలోకి ఆఖరి పిల్ల కావడం చేత అల్లారు ముద్దుగా పెరిగింది. అలా పెరిగినందువల్ల సహజంగా అబ్బే లక్షణాలన్నీ శాంతకు ఉన్నాయి. ఆమెకు ఎవరూ ఎదురు చెప్పకూడదు. ఆమెకు కోపం వచ్చినట్టయితే అందరూ భయపడాలి. ఆమెకు దుఃఖం వస్తే నలుగురు ఓదార్చాలి. కాని ఈ లక్షణాలు ఎక్కడ బయట పెట్టకూడదో ఆమెకు స్వభావసిద్ధంగా తెలుసు. పైవాళ్లు అంత మర్యాదైన పిల్ల లేదనుకుంటారు. గారం వల్ల తల్లిదండ్రులకు ఈ లక్షణాలు కనపడవు. శాంతకైనా ఇలాంటి లక్షణాలు తనకున్నాయని స్పష్టంగా తెలియదు. తన జీవితాన్నంతని తారుమారు చేసే సంఘటన ఎప్పుడో ఎలాగో ఏదో వస్తుందని, అది అతిలోకమైన అనుభవం అవుతుందని ఆమెకు గట్టి నమ్మకం. ఆ సంఘటన కోసం ఆమె నిత్యమూ నిరీక్షిస్తూ ఉండేది. ఆమె కాలేజీలో ప్రవేశించిన తర్వాత ప్రతి వ్యక్తిలోనూ ప్రతి సందర్భంలోనూ ఈ సంఘటన కోసం వెతుక్కోవడం ప్రారంభించింది. తోటి విద్యార్థులలో చాలామందిని ఆమె రహస్యంగా పరీక్షిస్తూ ఉండేది. కాని వారు ఏమాత్రం చేరువగా రావడానికి ప్రయత్నించినా ఆమె దూరంగా పోతూ ఉండేది. ఆమె దూరంగా పోయిన కొద్దీ వెంటాడిన విద్యార్థి ఎవరూ లేకపోయాడు.
Sample complete. Ready to continue?